హలో నీకేమైనా తెలివి
ఎందుకు వదినా?
లేకుంటే భర్తను ఎలా చూసుకోవాలి? ఇంటి యజమానితో ఇంటి పనులు చేపిస్తావా? తప్పు కదా.
అవునా వదినా, నాకు తెలియదు. భర్తను ఎలా చూసుకోవాలో నాకు చెప్పు.
సరే, నేను చెప్తాను విను.
సరే చెప్పు వదినా.
మా ఇంట్లో అయితే మా ఆయన ఓయ్ అని అంటే చిటికేస్తే చాలు, వెంటనే ఆ పనులన్నీ చేస్తాను.
అవునా?
అవునే, నేనేం నీలాగా అనుకున్నావా? భర్త కుర్చీ మీద కూర్చుంటే భార్య కింద కూర్చోవాలా. భర్త ఏమైనా పని చెప్తే చేతులు కట్టుకొని పోయి వెంటనే పని చేయాలి, తెలుసా?
నీతులు చెప్తున్నావు కానీ నువ్వు తెలుసుకో ఫస్ట్.
భర్తను చూసి భార్య భయపడాలి, అలాంటిది భర్తతో పని చేపిస్తావా? ఇంట్లో ఎవరైనా భర్తతో కసు కొట్టిస్తారా?
పోయే పక్క సోయే కుర్చీ కింద కసుబడింది
నీ పని నువ్వు చూసుకో ఫోన్ మాట్లాడుతున్నావు కదా.
దేవుడా, ఏం కర్మ వచ్చారా నాయనా నాకు.
ఏ భార్య అయినా భర్తతో బండలు తుడిపిస్తుందా? తప్పు కదా. నువ్వు తుడిపిస్తున్నావే, చూసేతోళ్ళు ఏమనుకుంటారు? వాళ్ళ ఇంట్లో వాళ్ళ వదిన కూడా అలాగే తుడిపిస్తుందని అనుకోరా?
అనుకోవడం ఏందే, చేపిస్తున్నావు కదా నేను అతన్ని.
ఏ ఆడపిల్ల కానీ భర్తతో గిన్నెల చెంబులు కడిగిస్తుందా? అది ఎంత పెద్ద పాపం అనుకున్నావు? మా ఇంట్లో అయితే మీ అన్న అన్నం తిన్నని ఎంగిలి తల కూడా కడగనీయను, తెలుసా? నా మౌన్తో ఇంట్లో ఒక్క పని కూడా చేపియను, రాజులక్క చూసుకుంటా, తెలుసా? నేను నీలక్కడ మౌన్తో కూరగాయలు కట్ చేపిస్తా అనుకున్నావా? నా మౌనికి వంట రూమ్ ఎలా ఉంటుందో కూడా తెలియదు, తెలుసా?
ముందు నీకు తెలుసా వంట రూమ్ ఏడుందో? పోయిన జన్మ ఏ కర్మ చేసినాను.
నా భర్తకు ఒక పని చెప్పాలన్నా భయమవుతుంది. నా భర్త కాలు కింద పెట్టకుండా అన్ని పనులు నేనే చేసుకుంటా. నా భర్తకు ఒక పని కూడా చెప్పను, తెలుసా? భర్తను అలా చూసుకోవాలి, తెలుసా?
నీ లెక్క కానీ అందరు చూసుకుంటే గాన భర్తల పరిస్థితి అంతే అబ్బో.
సరే వదిన, ఇప్పటి నుంచి నా భర్తకి ఏ పని చెప్పను, అన్ని పనులు నేనే చేస్తాను. నా తప్పు నేను తెలుసుకున్నాను థ్యాంక్స్.
ఇప్పటి నుంచైనా నీ భర్తని బాగా చూసుకో, పుట్టింటోళ్ళకి మాట రానియద్దు.
సరే వదిన, ఇప్పటి నుంచి అలానే ఉంటాను, బాయ్.
అబ్బా, ఇప్పటి నుంచి నేను ఏమీ పనులు చేయాల్సిన అవసరం లేదు. తన తప్పు తాను తెలుసుకుంది. దేవుడా, ఇన్నాళ్ళకి నా తిప్పలు తీర్చినావు స్వామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోయిందా గోయిందా. హాయిగా కొంచెంసేపు టీవీ చూసుకుంటా కూర్చుంటా.
మా ఆడపిల్లకి బుద్ధి మాటలు నేర్పించినాను. అబ్బా, తల వస్తుంది, గొంతు ఆరిపోయింది. పోయే ఒక గిలాస మంచినీళ్ళన్నా తెచ్చియే మిమ్మల్నే.
ఓరి దేవుడా ఇది మారదురా నాయనా.